haryana లో భారతీయ జనతా పార్టీ హ్యాట్రిక్ సాధించింది. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక హిస్టారికల్ విక్టరీ. చాలా మంది చాలా స్పెక్యులేషన్స్ మాట్లాడారు. హిందీ బెల్ట్ లో తగ్గిపోయింది, లేకపోతే గ్రాడ్యువల్ గా పార్టీ దెబ్బతింటా ఉంది, ఇలాంటి అనుమానాలు గాని లేకపోతే ప్రచారాలు గాని జరిగాయి. ఆ సందర్భంలో ప్రధానమంత్రి గారి పైనుండే నమ్మకం, భారతీయ జనతా పార్టీ పనిచేసిన విధానం, అగ్రనాయకత్వం చూపిన చొరవ, పార్టీ ప్రెసిడెంట్ గాని నడ్డా గారు గాని అమిత్ షా గారు గాని వీళ్ళందరూ పనిచేసిన విధానం వల్ల ఈరోజు బ్రహ్మాండమైన విజయం సాధించే పరిస్థితి వచ్చింది. నేను కూడా మొన్న ప్రధానమంత్రి గారితో మాట్లాడాను. ఈ రోజు మార్నింగ్ మళ్ళా టెలిఫోన్ లో మాట్లాడి ఆయనకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేశాను. ఇది ఎన్డీఏ కూడా ఒక మంచి విక్టరీ. ఇందులో కూడా మీరు ఒకసారి చూస్తే మంచి పనులు చేస్తే ఏ విధంగా మెజారిటీ పెరుగుతుందో ఇది ఒక ఉదాహరణ. ఈ రోజు మనం 90 సీట్లలో haryana లో 48 సీట్లు గెలిచారు. అదే సమయంలో ఇంకొక పక్కన 39.94% ఓట్లు వచ్చాయి. లాస్ట్ ఎలక్షన్ లో 36.4% వచ్చాయి. 3.54% ఓట్లు పెరిగాయి. This is అంటే ఒక వ్యక్తి పైన నమ్మకం, లేకపోతే ఒక పార్టీ చేపట్టిన కార్యక్రమాలు, సుపరిపాలన. ఎప్పుడు కూడా రోజు రోజుకు ఓట్ల శాతం పెరిగే పరిస్థితి వస్తా ఉంది. దీనికి నేను bjpని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కాకుండా haryana ప్రజానీకాన్ని కూడా అభినందిస్తున్నా. ఒక సుస్థిరతకు, ఇంకొక పక్క అభివృద్ధి, సంక్షేమం, సమ్మేళనానికి మీరు ఓటేశారు. దానికి మిమ్మల్ని సమయస్ఫూర్తి, అలాంటి సమయస్ఫూర్తి చూపించిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.